GV Mall Festival Teen Mall పండుగలన్నీ జీవీ మాల్ తోనే. మహా పండుగలు మెగా సేల్.
జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి,
జై వాసవి, జై వాసవి, జై వాసవి,
జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి,
జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి.
మీరు అటు.
జై వాసవి, జై వాసవి,
జై వాసవి,
జై వాసవి, జై వాసవి.
జై వాసవి,
ఒకసారి చెప్పి
ఒకటి, రేపు 4వ తారీఖు ఆదివారం, ఆదివారం జరగబోయే ఏలూరు అర్బన్ జిల్లా ఆర్యవైశ్య సంఘం ఒక పాంప్లెట్ని ఈరోజు అంబికా రాజా గారి చేతుల మీదుగా దీన్ని ప్రారంభోత్సవం చేస్తున్నాం. ఇది మహాసభకి ఉపాధ్యక్షులు ఆర్యవైశ్య మహాసభ. ఇంకోటి ఏంటంటే, ఈవేళ నన్ను చాలామంది అడిగారు, ఏమంటే మీరు ఏమైనా రాజకీయ నాయకులు పిలుస్తున్నారా, ఇది రాజకీయ సభ చేస్తారా మీరు కూడా, లేకపోతే ఓన్లీ మన వైఎస్ఎస్ అని. స్థానిక ఎమ్మెల్యే కాబట్టి ఒక నాన్నగారి పేరు తప్ప మిగతా వాళ్ళ పేర్లు ఎవరికి వేయలేదండి. ఇది రాజకీయ సభ కాదు, purely community meeting, only Aryavysya Mahasabha meeting.
జై వాసవి,
బయట నుంచి
కండువాలు వేసేయండి, కండువాలు వేసేయండి, కండువాలు వేసేయండి, జారిపోద్ది, కండువాలు వేసేసేయండి.
అటు ఇటు చివర్లు పట్టుకో.
జై వాసవి, జై వాసవి, జై వాసవి,
జై వాసవి.
ఒకసారి తప్పుకోండి.
ఒకసారి అందరూ
ఫోటో తీసేసుకో, బయటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఫోటో తీసుకుందాం.
బయట అందరినీ వరుసగా నుంచోబెట్టి తీద్దు కదా.
మన ఏలూరులో అత్యాధునిక వైద్య సదుపాయాలతో అతిపెద్ద హాస్పిటల్ ఆశ్రమ్ హాస్పిటల్. అనుభవజ్ఞులైన వైద్యుల పర్యవేక్షణలో గత 24 సంవత్సరాలుగా వేలాది మంది రోగులకు అత్యున్నత స్థాయి వైద్య చికిత్సలు అందిస్తున్న సంస్థ. మా హాస్పిటల్ నందు MRI 1.5 Tesla, CT scan, mammography, గుండె చికిత్స, శస్త్రచికిత్స, OPD, operation theatre, blood bank, central laboratory, physiotherapy, AC ప్రసూతి సంరక్షణ గదులు కలవు. మరిన్ని వివరాలకై సంప్రదించండి 9491044836 మరియు 9491044844.